హలో అండి, welcome to Saritha world. పిల్లలు పెద్దవాళ్ళు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే పావు లీటర్ పాలతో ఈజీగా సగ్గుబియ్యంతో ఒక్కసారి ఈ విధంగా రసగుల్లా ట్రై చేయండి. చూడ్డానికి ఎంత బాగుందో టేస్ట్ కూడా నిజంగా అంత బాగుంటుంది. అలాగే ఇది చాలా హెల్దీ రెసిపీ. ఈ సమ్మర్లో ఒంట్లో వేడిని కూడా చాలా చక్కగా తగ్గిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరికైనా ఖచ్చితంగా నచ్చుతుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. నేను లావు సగ్గుబియ్యం వేసుకున్నాను, మీరు కావాలంటే సన్నవైనా సరే వేసుకోండి. ఇవి వంద గ్రాములు ఉంటాయి. వేసుకున్న తర్వాత దీని ఇది మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి. అంటే అరకప్పు నీళ్లు సరిపోతాయి. నీళ్లు వేసిన తర్వాత స్పూన్తో అంతా ఇలా ఒకసారి కలిపి మూత పెట్టి పావుగంట సేపు పక్కన పెట్టుకోండి. పావుగంట పక్కన పెట్టడం వల్ల మనకి చక్కగా నానిపోయి ఉంటాయి. ఇలా నానిపోయిన వీటిని ఒకసారి మళ్ళీ కలిపి చేత్తో మనం ఇలా పట్టుకున్నప్పుడు చక్కగా మ్యాష్ అవ్వాలి. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అయిన తర్వాత వీటిని మ్యాషర్తోనైనా సరే మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసుకోవచ్చు. నేను మిక్సీలో వేసుకుంటున్నాను. మిక్సీలో వేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. మనకి మరీ మెత్తగా అయితే అవ్వదు, ఎందుకంటే వాటర్ యాడ్ చేయం కాబట్టి గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం కోర్స్గానే ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న దీన్ని గిన్నెలో వేసుకున్న తర్వాత చేతికి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని ఇలాగా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. మనం రసగుల్లాకి అలాగే గులాబ్ జామున్కి చేసుకుంటాం కదా, అలాగా గులాబ్ జామున్ కన్నా కూడా కొంచెం చిన్నగా చేసుకోండి. ఇలా చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకోవడం వలన మనకి చక్కగా అంటుకోకుండా నీట్గా వస్తుంది ఫినిషింగ్. అన్నిటిని కూడా ఇలా బాల్స్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత రెండు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యంకి రెండు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్ళు మనకి ఇలా మరగడం స్టార్ట్ అయినప్పుడు దీంట్లోకి చేసి పెట్టుకున్న బాల్స్ అన్నిటిని వేసుకోవాలి. బాల్స్ వేసినప్పుడు చూపించే విధంగా మనకు అన్నీ కూడా ఈవెన్గా కింద ఉండిపోవాలి. అలా వెడల్పుగా ఉండే గిన్నెలో మాత్రమే చేసుకోండి. వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత గరిట పెట్టకుండా పట్టుకారుతో కొంచెం గిన్నెని కదిలిస్తూ ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అంటే మనకి ఈ సగ్గుబియ్యం అనేది చక్కగా ఉడికింది లేనిది అర్థమైపోతుంది కదా. ఒక నైంటీ పర్సెంట్ ఉడకాలి. చూడండి, మనకి లోపల ఎక్కడో కొంచెం వైట్నెస్ కనిపిస్తుంది. ఇలా ఉడికినప్పుడు దీంట్లోకి పంచదార వేసుకోవాలి. కప్పు సగ్గుబియ్యంకి అరకప్పు పంచదార వేసుకోండి. ఈ పంచదార ప్లేస్లో మీరు కావాలంటే బెల్లం తురుమైనా సరే ఒక కప్పు వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి కలిపి దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. మనకి ఇలా షుగర్లో ఉడికించుకోవడం వలన మనకి ఇవి స్వీట్గా చాలా బాగుంటాయి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి పూర్తిగా తీయడానికి కుదరదు కాబట్టి ఆ మిక్సీ గిన్నెలో కొద్దిగా పాలు వేసి మిక్సీ పట్టి కాచి చల్లార్చిన పాలు పావు లీటర్ పాలు పోసుకుని ఇదంతా ఉడికించుకోవాలి. ఒకవేళ మీరు బెల్లం తురుము వేసినట్టయితే బెల్లంలోనే ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాచి చల్లార్చుకున్న పాలని పోసుకోవాలి. ఒకవేళ మీరు ఇలా షుగర్ వేసుకున్నట్టయితే చక్కగా ఇవి వేసుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మనకి చూపించే విధంగా ఈ మాత్రం థిక్నెస్ రావాలి. పైగా బాల్స్ కూడా మనకి ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యాయి కదా, ఇవి పాలల్లో ఉడికి కొంచెం వైట్గా తయారవుతాయి. ఇలా కొంచెం ఉన్నప్పుడు ఈ టైంలో పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కానీ నాలుగైదు ఇలాచీని దంచుకుని కానీ వేసుకోవాలి. వేసి వీటిని కొంచెం తిక్కుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, పాలు తిక్కుగా అయ్యి మనకి ఈ రసగుల్లా కూడా కొంచెం వైట్గా ఇలా వచ్చింది కదా, ఇలా వస్తే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లగా అయిన తర్వాత గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత చూడండి, రసగుల్లా మనకి ఇంకాస్త తిక్కుగా అయ్యి వైట్గా తయారైంది. ఇలా వచ్చిన దీన్ని చక్కగా బౌల్స్లో పెట్టుకుని కూల్ కూల్గా సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరికైనా నచ్చుతుంది. హెల్దీ రెసిపీ కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.